ఒక సమాజం పట్ల మనకున్నటువంటి దృక్పథం కానీ, ఆ సమాజంలో మన ప్రవర్తన కానీ, మనం అభ్యసించే తీరు, దానిని అభ్యసించేటటువంటి సూత్రాలు ఏవి మనం పాటిస్తున్నామో వాటి మీద ఆధారపడి ఉంటాయి. అయితే ఈ అభ్యసనానికి ప్రాథమికంగా నేర్చుకునేడానికి అనేక సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాల్లో మనం గమనిద్దాం, ఏమిటి అభ్యసన సూత్రాలు, వాటి ప్రభావం ఏమిటి సమాజంలో మన ప్రవర్తన పట్ల, మన ప్రవర్తన రీతిలో మార్పు పట్ల అవి ఎంతవరకు ఉపయోగపడతాయనే విషయాన్ని మనం ఈసారి చర్చిద్దాం. ఒక గొప్ప స్పెయిన్ దేశపు సామెత ఏమిటంటే, అలవాట్లు మొదట్లో సాలెగూడులు, ఆ తర్వాత తీగలు. చాలా అద్భుతమైన సామెత. సోలోన్ అంటాడు, నిత్యము ఏదో కొత్త విషయాన్ని నేర్చుకుంటూ నేను వృద్ధుణ్ణి అవుతున్నాను. అంటే అభ్యసనం అనేటటువంటిది, the gaining process of knowledge అనేటటువంటిది జీవితాంతము జరగవలసిన ప్రక్రియ. అది అభ్యసనం ద్వారా, అభ్యసన రీతి ద్వారానే మనిషి జ్ఞానాన్ని, పరిపక్వతని, తనకు తెలిసినటువంటి జ్ఞానంలో తాను సముపార్జన చేసినటువంటి జ్ఞానాన్ని తాత్విక దృక్కోణంతో ఆలోచించి ఒక స్పష్టమైనటువంటి జ్ఞాన ప్రక్రియ ఏర్పరచుకొని తను ప్రవర్తనా రీతిలో కానీ ఆలోచన దృక్పథంలో కానీ మార్పులు తీసుకొని రాగలుగుతాడు. అయితే అభ్యసనం కొంతమంది మానవుల్లో ముఖ్య ప్రక్రియ అంటారు, కొందరేమో అసలు అదే ముఖ్య ప్రక్రియ. మనసు చేసే ప్రతి చేష్ట, ఆలోచించే ప్రతి ఆలోచన అదే పరివేష్టిస్తుంది. మనం మాట్లాడే భాషను, మన ఆచార వ్యవహారాలను, మన వైఖరులను, విశ్వాసాలను, మన లక్ష్యాలను, మన మూర్తిమత్వ లక్షణాలను, అంటే అనుకూలన అననుకూలన రెండింటిని కూడా ఇక్కడ మనం అతి జాగ్రత్తతో చూసినట్టయితే అనుకూలన అననుకూలన, సకారాత్మక నకారాత్మకమైనటువంటి రెండింటిని కూడా అవి విశేషంగా అది మన వైఖరులని పరివేష్టిస్తుంది. అయితే ఈ అభ్యసనం ప్రభావితం చేస్తుంది, తన పాత్రను ఎలా నిర్వహిస్తుందో అర్థం చేసుకోవటానికి అభ్యసనకి కొన్ని ప్రాథమిక సూత్రాలు ఉన్నాయి. ఆ సూత్రాల్లో కొన్ని సూత్రాలను మాత్రం మనం ఇందులో గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం.
జీవనం ఆరంభించేటప్పుడు మొట్టమొదటి సంవత్సరాల్లో బాలుడి తాలూకా ప్రవర్తనలో సంభవించే మార్పులు మనం గమనించినట్లయితే, సంఘంలో సభ్యుడిగా తయారు కావడానికి అతన్ని మలచడం జరుగుతుంది. ఆ శిల్పాన్ని మలచటంలో తల్లిదండ్రులు, సమాజము, బంధువులు, తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం అన్నింటి తాలూకా ప్రభావం కూడా ఆ బాలుని మనసుపై పడుతుంది. అప్పుడు ఆ బాలుడు సాంఘికీకరణం చెందుతాడు, సోషలైజేషన్ అవుతాడు. అయితే ఈ పని జరగడానికి ఏ సంస్కృతిలోనైనా అతని విషయాలు నేర్చుకోవాలి, అభ్యసించాలి. ఇతరుల పరస్పర చర్య జరపడానికి తగిన విధానాలు, అంతర్గతంగా ఉన్న అపాయకరమైన సన్నివేశాలను పరిహరించడానికి లేక ప్రక్కకు పెట్టడానికి, వ్యర్థాభ్యసనాన్ని తొలగించటానికి, హేతుబద్ధమైనటువంటి ఆలోచన పద్ధతికి ఆలోచించటం, తన సమూహం, విలువలు, ఆచారాలు, ఇతరుల ప్రపంచాన్ని అర్థం చేసుకున్నట్లుగా అర్థం చేసుకోవటం, కొన్ని ఇతరులను మించి తనకు తాను తనకై శిల్పం చెక్కుకొని నేర్చుకోవాల్సినటువంటిది, ఈ రెండు ప్రక్రియలు అవసరం. అయితే ఇతరులను నుంచి తను వేరుగా చూపించే అనేక విశిష్టమైనటువంటి ప్రతిస్పందనలు ఉంటాయి, సర్దుబాట్లు ఉంటాయి. ఇవన్నీ అతడు నేర్చుకోవలసిన వాటిలో ఉంటాయి. అతడు ఎప్పటికైనా వీటిని అన్నిటినీ నేర్చుకుంటాడనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అతడు నేర్చుకున్నాడనే విషయం మానవ ప్రవర్తన, మానవ నాడీ వ్యవస్థల అత్యద్భుతమైన సమ్మెతకు ప్రమాణం. అయితే ఈ అభ్యసనాన్ని మనం నిర్వచించడానికి కానీ ప్రయత్నించినట్లయితే దీనికి గమ్మత్తైనటువంటి చాలా నిర్వచనాలు ఎన్నో ఉన్నాయి. కానీ అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి నిర్వచనాన్ని కానీ మనం పరీక్షించి చూసినట్లయితే అభ్యసనం అనుభవం వల్ల కానీ లేదా అభ్యాసం వల్ల కానీ ప్రవర్తనలో కలిగే పాక్షిక శాశ్వత పరివర్తనం అన్నాడు. మరోసారి చదువుతాను. అభ్యసనాన్ని అనుభవం వల్ల కానీ లేదా అభ్యాసం వల్ల కానీ ప్రవర్తనలో కలిగే పాక్షిక శాశ్వత పరివర్తనం అని నిర్వచించాడు. అయితే నిర్వచనంలో మూడు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి, మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, ప్రవర్తనలో అభ్యసనం. రెండు, పరివర్తన. పరివర్తన నుంచి మంచి కావచ్చు, చెడ్డ కావచ్చు. ఈ పరివర్తన అనుభవం ద్వారా కానీ అభ్యాసం ద్వారా కానీ సంభవిస్తుంది. పెరుగుదల వల్ల, పరిపక్వం వల్ల, అపాయం వల్ల కలిగినటువంటి పరిస్థితులను అభ్యసమని, పరిగణించడానికి, అభ్యసనం అని పరిగణించడానికి వీల్లేదు. మూడవది, అభ్యసన పదాన్ని ఉపయోగించాలంటే పరివర్తన సాపేక్షకంగా మాత్రమే ఉంటుంది. అది చెప్పుకోదగినంత కాలం నిలిచిపోవాలనే కోరిక ఉంటుంది. కానీ ప్రేరణ, గ్లాని, అనుకూలం, అడాప్టేషన్ లేదా సంవేదన వల్ల కలిగే ప్రవర్తనను ఇది పరిహరిస్తుంది. అయితే అభ్యసనానికి పర్ఫార్మెన్స్, నిష్పాదనకు మధ్య మనం గమనించవలసినటువంటి తేడాలను సూచిస్తుంది. ఈ సూచించేటటువంటి అవేర్నెస్లో ఆ చైతన్యాన్ని పెంపొందింపజేసేటటువంటి బాధ్యత ఆచార్యుడు అంటే అధ్యాపకుడు, సమాజం, తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు అందరూ పాత్ర వహిస్తారు. అయితే అభ్యసనం అనేక రకాలు ఉన్నాయి. కైండ్స్ ఆఫ్ లెర్నింగ్ అంటాం మనం. మనం అభ్యసనాన్ని thought process, learning thought process మనం ఇంగ్లీష్లో చెప్పుకున్నట్లయితే కైండ్స్ ఆఫ్ లెర్నింగ్స్ కూడా ఉన్నాయి. మనం నేర్చుకునే వాళ్ళ అలానే వాటిని సామాన్యాల నుంచి విశేషాల వరకు అనేక విధాలుగా మనం వర్గీకరణ చేస్తాం, నామకరణం కూడా చేస్తుంటాం. ఈ అధ్యాయంలో ఈ అభ్యసనం అనేటటువంటి విశేషమైనటువంటి అధ్యాయంలో జీవితం ఒక అనేక మార్గాలలో కొన్ని ఉద్దీపన, స్టిమ్యులస్, ప్రతిస్పందనలు మనకు లభిస్తాయి. ఇది అభ్యసనాల మధ్యలోనిది. ఉద్దీపన గురించి మనం కొంత నేర్చుకుంటుంటే అది ప్రత్యక్షాత్మక అభ్యసనం. ఒక ప్రత్యేక ప్రతిస్పందనను లేదా ప్రతిస్పందనల సమూహాన్ని చేయటం మనం నేర్చుకుంటే అది ప్రతిస్పందనాభ్యాసనం అవుతుంది. ప్రతిస్పందన కావాలి కదా మనం అభ్యసించేటప్పుడు. ప్రతిస్పందనాభ్యాసము ప్రతిస్పందన వల్ల పరిశీలన గతి ఉన్నట్టయితే ఈ పరిశీలన గతిలోనే మనిషి నేర్చుకునే జ్ఞాన సముపార్జన తాలూకా వివేచన ఎంతవరకు మనిషికి మనసుకు హత్తుకుంది, తను దాని పట్ల ఎంతవరకు ఉద్దీపన పొంది తనకై తాను నేరుగా మ్యానిపులేట్ వ్యవహరించటం ఎంత ఉద్దీపనాభ్యాసన వల్ల ఎప్పుడు సంభవించింది మనం గ్రహించటానికి కొన్నిసార్లు వీలవుతుంది, కొన్నిసార్లు వీలు కాదు. అయితే ప్రతిస్పందన అభ్యసనంకి పరిమితం అయితే మనం మల్టిపుల్ బహుళమైనటువంటి ప్రతిస్పందనలు అభ్యసనాల మధ్య విశిష్టతలను మనం చూపించవచ్చు. అయితే అభ్యసన విషయాలు ఏమి? ఫినామినల్ అనేకములు ఉన్నాయి, అన్నింటికీ సాంకేతిక నామాలు ఉన్నాయి. అవి సంభవించే పరిస్థితులు అనేక సందర్భాలలో చాలా సంకీర్ణంగా ఉంటాయి. వాటన్నిటినీ గ్రహించడానికి ఒక క్రమ నిర్మితి లేకపోతే ఆ పదాల సందోహంలో పడి కొట్టుకొని పోతాడు అభ్యసించేటటువంటి వాడు. ఇక్కడ మనం అభ్యసించేటటువంటి వాడిని విద్యార్థి అని అందాం, లేక పౌరుడు అందాం, ఎవరైనా సరే అందులో కొట్టుకొని పోతాడు. అనేక విషయాలలో స్వల్ప విభిన్న భేదానాలలో అవే కారకాలు లేదా అటువంటి సదృశమైనటువంటి కారకాలు సంయోగం చెంది ఉంటాయి. అదే అభ్యసన దృగ్విషయాలకు సామాన్యమైన కారకాలను ఆలోచించటం ద్వారా విషయాలను సవివరంగా వర్ణించేటప్పుడు అర్థం చేసుకునేలా చెప్పటం అనేటటువంటిది అది అధ్యాపకుని యొక్క ప్రాథమిక బాధ్యత. ఇక్కడ అధ్యాపకుడు సమాజంలో సారాన్ని గ్రహించి అనేక శాస్త్రాల లేక అభ్యసన పద్ధతుల అభ్యసించే విషయాల పద్ధతులను గ్రహించి సారాన్ని గ్రహించి ఆ బాధ్యత వహించి సారాన్ని విద్యార్థికి ఇవ్వటం అనేటటువంటిది గొప్ప బాధ్యత. ఆ బాధ్యత వహించాలి. అయితే సమాజం కూడా చెప్పవలసినటువంటి ఆలోచించటం ద్వారా వర్ణించేటప్పుడు సమాజంలో ఉన్నటువంటి మనిషి అర్థం చేసుకునే విధానం కూడా గ్రహిస్తూ ఏ విధంగా చెప్తే గ్రహించగలుగుతారనేటటువంటిది ఒక జాగృతి, ఒక ప్రేరణం, ఎరౌజల్ అండ్ మోటివేషన్, ఒక జాగృతి, ఒక ప్రేరణం అభ్యసించే రీతిలో జరగాలంటే అవి ప్రాథమిక పరిస్థితికి ఉచితమైనంత ఎక్కువగా జాగ్రత్తగా వాటిని పాటించవలసి ఉంటుంది. అభ్యసనం అనేక రకాలుగా జరుగుతుంది, అనేక స్థాయిల్లో జరుగుతుంది, అనేక పరిస్థితుల్లో జరుగుతుంది. అయితే ఈ పరిస్థితులన్నింటిలో కూడా జాగ్రత్తావస్థలో చైతన్యపూరితముగా అభ్యసనం జరుగుతుందా లేదా అనేటటువంటి ఆంక్షలు కాకపోయినా దానిని పరిశీలించి గమనించవలసినటువంటి బాధ్యత తల్లిదండ్రులపైన ఉంటుంది. అయితే ప్రేరణ కలిగించాల, ఉద్దీపన కలిగించాలి అంటే ఈ బాధ్యత ఎక్కువ సమాజంలో ఉండేటటువంటి కళలు, విద్యారీతులు, అనేక కళలు, ప్రజాకళలు, అనేక ఉదాత్త స్థాయికి చెందినటువంటి కళలు, విశేషించి సాహిత్యం, సంగీతం, గానం, జనపదుల గానం దగ్గర నుంచి శాస్త్రీయ సంగీత పరిజ్ఞానం వరకు కూడా ఈ ఉద్దీపన, జాగృతి ఇవి ప్రేరణ కల్పించినప్పుడు మాత్రమే అభ్యసన చేయగలుగుతారు. ఆ అభ్యసనం చక్కగా జరిగి సమాజం గురించి సమాజానికి ఉపయుక్తమైనటువంటి విషయాన్ని ఆ దృగ్విషయాల ద్వారా అభ్యసించి సమాజానికి ఉపయోగపడటం మాత్రం జరుగుతుంది. ఇక్కడ అనేక రకాలైనటువంటి విమర్శలు ఉంటాయి, అనేక రకాల పత్రికలు ఉన్నాయి, అనేక రకాల సినిమాలు ఉన్నాయి, మాధ్యమాలు ఉన్నాయి. అయితే ఈ మాధ్యమాల నడుమ ఈ మాధ్యమాలు సృష్టించేటటువంటి గందరగోళంలో నుంచి బయటకు తీసుకువచ్చేటటువంటి ఉద్దీపన చైతన్యం ఇప్పుడు నవ సమాజానికి కావాలి. ఇది జరగాలి అంటే నవయువత అభ్యసన పద్ధతులలో, అభ్యసనల రీతులలో, సమాజాన్ని గురించి కానీ ఒక విషయాన్ని గురించి కానీ అభ్యసించేటటువంటి రీతులలో, ఆలోచనలో, ముఖ్యోద్దేశాలలో మార్పు జరిగినప్పుడు మాత్రమే జరుగుతుంది. అప్పుడు మాత్రమే ఉపయుక్తమైనటువంటి ప్రవర్తన మన యువత దగ్గర నుంచి లభిస్తుంది. అప్పుడు అటువంటి ప్రవర్తన లభించినప్పుడే నవనవోన్మేషంగా సమాజం ముందుకు నడుస్తుంది తప్ప, లేకపోతే ఇప్పుడు సృష్టింపబడుతున్న అనేక మాధ్యమాలలో అనేక అన్ట్రూత్స్, అసత్యాలు, అర్ధసత్యాల మధ్యలో ఆ అభ్యసనం కొట్టుకుపోకూడదు. కొట్టుకుపోకుండా కాపాడాలి అంటే, కాపాడబడాలి అంటే మనకి అనేకమైనటువంటి సామాజిక సంస్థలు కానీ సాహిత్యం కానీ స్పందించి ఇందులో నుంచి యువతను కాపాడాలి. యువత అభ్యసనం చేసి సమాజానికి ఉపయుక్తమైనటువంటి వ్యక్తులుగా మారాలి. Thank you very much.